హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. So welcome to my channel Simple Life Vlogs. So ఈ రోజు అయితే ఇంకొక కొత్త స్టోరీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో లేట్ ఎందుకు, టుడేస్ వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనం ప్రీవియస్ వీడియోలో కనుక చూసుకున్నట్టయితే కుమారస్వామి తారకాసురుని యొక్క పేరుని గట్టిగా పిలుస్తూ ఆయన కైలాసం మీద నుంచి కిందకు దూకారనమాట. సో ఇక్కడి నుంచి ఆయన యుద్ధం సన్నాహాలు అయితే మొదలుపెట్టారు. ఆయన్ని సేనాధిపతిగా చేశారు కదా దేవతలందరికీ కూడా. సో సైన్యం అందరూ కూడా ఆయన యొక్క ఆర్డర్స్ అన్నింటినీ కూడా వాళ్ళు శిరసావహించాలి, చెప్పింది ప్రతిదీ కూడా వాళ్ళు చేయాలన్నమాట. అలాగే ఆయన వాహనమైనటువంటి నెమలి కూడా అది కూడా ఎగురుతూ ఉందన్నమాట. అది ఎలా ఉంది అంటే దాని యొక్క వర్ణన కూడా, ఇప్పుడు యుద్ధానికి వెళ్తున్నారు కదా, అది కూడా అలాగే పచ్చ రంగు అలాగే బంగారపు రంగులో అది మెరుస్తూ ఉందన్నమాట. అలాగే ఈయనకి ఒక జెండా కూడా ఉందన్నమాట. ఆ జెండా మీద కోడి పుంజ అయితే ఉంటుంది. సో ఆ జెండా కూడా రెపరెపలాడుతూ ఉందన్నమాట. అది ఎలా అక్కడ చూస్తే ఆ దృశ్యం ఎలా ఉంది అంటే కనుక అది శత్రువుని గట్టిగా పిలుస్తున్నట్టుగా అనిపించింది అనమాట. ఆ జెండాను చూస్తే ఆ విధంగా అది రెపరెపలాడుతూ ఉంది. అలాగే దేవతలందరూ కూడా కుమారస్వామి వెనకాలే ఆయన్ని అనుసరిస్తూ నడుస్తూ ఉన్నారనమాట. అందులో దేవతల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సిన వారు ఎవరెవరు అంటే సూర్యుడు, చంద్రుడు, అలాగే అగ్ని, వరుణుడు, అలాగే వీళ్ళందరికీ రాజు అయినటువంటి ఇంద్రుడు, వీరందరూ కూడా, అలాగే వీరభద్రుడు కూడా, వీరందరూ కుమారస్వామి వెనకాల నడుస్తూ ఉంటుంటే బ్రహ్మాండం మొత్తం కూడా చూసి ఆశ్చర్యపోతుందన్నమాట. ఎందుకంటే ఈ పిల్లవాడికి పెద్ద వయసు ఏం లేదు, అతను పుట్టి 7 రోజులే అయింది. కానీ బ్రహ్మ దేవతలందరికీ కూడా చెప్పాడనమాట. అంటే ఇంద్రుడికి వీళ్ళందరికీ కూడా ఏం చెప్పారంటే తారకాసురుని యొక్క మరణం అనేది కేవలం కార్తికేయుని చేతిలోనే ఉంది అని చెప్పారు. సో ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రవచనాన్ని ఫాలో అవుతూ పిల్లవాడైనప్పటికీ కూడా అతని వెనకాల అందరూ కూడా నడుస్తూ వెళ్ళారనమాట. అయితే ఇక తారకాసురుడైతే వచ్చాడు అక్కడికి. వచ్చి ఒక్కసారిగా చూసి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి కుమారస్వామిని చూసి అన్నాడనమాట. ఏంటి ఇంద్రుడితో అంటున్నాడు, ఏంటి ఇక దేవతలు ఎవరూ లేరని నాతో యుద్ధం చేయడానికి, మీరు ఒక చిన్న పిల్లవాడిని తీసుకొచ్చారు, మా రాక్షసులు అందరూ కూడా దేవతలందరినీ కూడా వధించారా, కేవలం కొంతమంది మాత్రమే మిగిలారు, మీరే ఉన్నారా అని చెప్పేసి అన్నారనమాట. అయితే ఇక అప్పటి నుంచి కూడా రాక్షసులందరూ కూడా దేవతల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. అలాగే ఈ తారకాసురుడు కూడా కుమారస్వామి మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇక్కడ దేవతలు వాళ్ళు ఎంత చేస్తున్నప్పటికీ కూడా కొంత సమయానికి వాళ్ళలో ఉన్న శక్తి అంతా కూడా కోల్పోతూ ఉన్నారనమాట. అలాగే మనం ఇక్కడ చెప్తే కనుక రాక్షసులు వాళ్ళకి మ్యాజికల్ పవర్స్ కూడా ఉంటాయి కదా, వాళ్ళు మొత్తం ఆ ప్రదేశాన్ని అంతా కూడా ఒక గెడ్డ కట్టుకునేలాంటి స్థితికి అయితే తీసుకొచ్చారనమాట. దానివల్ల ఇంద్రుడు కూడా స్పృహ తప్పి పడిపోయాడు. అలాగే అగ్ని, వరుణుడు, ఇక మిగిలిన దేవతలు సూర్యచంద్రులు వీరందరూ ఉన్నారు కదా, వారు కూడా ఎంత పోరాడినప్పటికీ కూడా వారు కూడా చివరికి వాళ్ళలో ఉన్నటువంటి శక్తి అనేది అయితే సన్నగిలింది. ఇంకా వీరిని చూసి మిగిలిన దేవతలు ఉంటారు కదా, వారందరూ కూడా ఇంకా వాళ్ళలో ఉన్నటువంటి ఆశ అనేది తగ్గిపోతుంది అనమాట. వాళ్ళు రాక్షసుల మీద ఎలాగైనా సరే గెలవాలనేది కోరిక అయితే అది బలంగా లేదు. ఎందుకంటే మెయిన్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వాళ్ళలో ఉన్నటువంటి శక్తి అయితే క్షీణించింది కదా. ఆ సమయం ఎలా ఉంది అంటే కనుక రాక్షసులే దేవతల మీద పై చెయ్యి సాధించిన వారుగా కనిపిస్తూ ఉన్నారనమాట. అయితే ఇది ఇలా ఉండగా ఇక్కడ కుమారస్వామి అలాగే తారకాసురుడు కూడా, తారకాసురుడికి తాంత్రిక విద్యలైతే బాగా వచ్చనమాట. ఆయన వాటన్నిటినీ కూడా కుమారస్వామి మీద ప్రయోగిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ కుమారస్వామి 7 రోజులు బాలుడు అయినప్పటికీ కూడా అతనికి పుట్టుకతోనే ఈ తాంత్రిక విద్యలు ఇవన్నీ కూడా తెలుసు అనమాట. మనం బ్లాక్ మ్యాజిక్ అంటాం కదా, సో అవన్నీ కూడా తెలుసు. అలాగే ఇతను ఏం మ్యాజిక్ చేసినప్పటికీ కూడా దానికి అగైనెస్ట్గా కుమారస్వామి కూడా చేస్తూ ఉన్నారు. ఎలా అంటే ఇప్పుడు ఆకాశంలో ఒక పొగమంచులాగా సృష్టిస్తే అప్పుడు కుమారస్వామి ఏమో అక్కడ ఒక ఉరుములాగా మారుతున్నారనమాట. తారకాసురుడు ఏనుగ్గా మారితే కుమారస్వామి సింహంలాగా మారారు. అలాగే తారకాసురుడు ఒక సర్పంలాగా మారితే అప్పుడు కుమారస్వామి ఒక గద్దలాగా మారారనమాట. ఇలా ప్రతిదానికి కూడా ఏది సృష్టించినప్పటికీ కూడా దానికి శత్రువుగా మారుతున్నారు కుమారస్వామి. సో కొంత సమయానికి తారకాసురుని యొక్క ఏ తాంత్రిక విద్య కూడా పనిచేయలేదన్నమాట కుమారస్వామి ముందు. అయితే ఏం చేశారంటే కత్తి బయటకు తీశారు. కత్తి తీసి ఇక ద్వంద్వ యుద్ధానికి రమ్మన్నట్టుగా చెప్పారనమాట. అప్పుడు కుమారస్వామి కూడా తన ఈటె ఉంటుంది కదా, అది తీసుకొని ఇంకా ఇద్దరూ కూడా యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. అయితే కొంత సమయానికి వారిద్దరూ కూడా మబ్బులు వెనక్కి వెళ్ళి యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. ఆ మబ్బులు కూడా వాళ్ళని పూర్తిగా కవర్ చేసేసాయన్నమాట. అప్పుడు కింద ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అంటే ఎవరు ఎవరు ఎక్కువగా దాడి చేస్తున్నారనేది వారికి తెలియట్లేదు అనమాట. కేవలం వారి యొక్క ఆయుధాలు ఉంటాయి కదా, ఈటె అలాగే తారకాసురుని యొక్క కత్తి ఇవి రెండు ఒకదానితో ఒకటి కొట్టుకున్నప్పుడు వచ్చేటువంటి శబ్దం మాత్రమే అందరికీ వినిపిస్తూ ఉంది. అయితే మొదట్లో భయంకరంగా వారు ద్వంద్వ యుద్ధం అయితే చేసుకున్నారనమాట. అయితే కొంత కొంత సమయాన్ని అయ్యేటప్పటికీ కత్తి యొక్క శబ్దం అనేది, అంటే అంత ఫోర్స్గా కొడితే అంత శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దం అనేది కొంచెం కొంచెం తగ్గుతూ వస్తున్నట్టుగా అనిపించింది అనమాట అందరికీ. ఇంకప్పుడు అర్థమైందనమాట కుమారస్వామి నెమ్మదిగా ఆధిపత్యం అయితే సాధిస్తూ ఉన్నారని. అయితే ఇక తారకాసురుడికి చివరికి అర్థమైపోయింది. అతనికి ముందు అక్కడికి వచ్చేటప్పటికే అర్థమైనప్పటికీ కూడా భీకరంగా నవ్వుతూ వచ్చాడనమాట యుద్ధానికి. ఎందుకంటే లోపల లోపల ఆయనకు తెలుసు, ఎందుకంటే ఇక్కడ కుమారస్వామి మహాశివుని యొక్క కుమారుడు కదా. సో తను ఏదైతే బ్రహ్మ నుంచి వరం తీసుకున్నాడో అందులో కేవలం మహాదేవుని యొక్క కుమారుడు మాత్రమే అతన్ని వధించగలడని వరమైతే కోరుకున్నాడు కదా. సో ఇక్కడ కుమారస్వామి వస్తున్నాడని ఆయనకు తెలుసు, కానీ ఆయన లోపల లోపల భయంగా ఉన్నప్పటికీ కూడా పైకి మాత్రం భీకరంగా ఉన్నట్టుగా కనిపించారనమాట. సో ఇక చివరికి ఆయనకు అర్థమైపోయింది ఇంకా తన చావు అనేది దగ్గరికి వచ్చేసింది అని. ఇంకా అప్పుడు కుమారస్వామి తన ఈటితో ఒక్కసారిగా తారకాసురుణ్ణి గట్టిగా పొడిచారనమాట. దాంతో తారకాసురుడు మరణించాడు. అప్పుడు ఇక మిగిలిన దేవతలు అందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళలో ఉత్సాహం అయితే పెరిగిందనమాట. ఎందుకంటే ఇక వాళ్ళకు ఉన్నటువంటి లీడర్ అయితే అక్కడితో చనిపోయాడు కదా, ఇంకా ఈ రాక్షసుల్లో కూడా వాళ్ళు కూడా ఉన్నటువంటి శక్తి కొంచెం కొంచెంగా తగ్గిపోయిందనమాట. ఎందుకంటే వాళ్ళని లీడ్ చేయడానికి ఎవరూ లేరు, ఇంకా వాళ్ళు మాత్రం మిగిలిపోయారు కదా. సో ఇక అదే అదునుగా తీసుకుని దేవతలు వారి మీద దాడి చేసి అక్కడ ఉన్న వారందరినీ కూడా చంపేశారు. సో ఆ విధంగా ఆ యుద్ధంలో అనేక మంది రాక్షసులు అయితే మరణించారు, తారకాసురుడు అయితే మరణించాడు కదా. సో ఇక్కడ ఈ విధంగా కుమారస్వామి తారకాసురుని యొక్క సంహారం అయితే చేశారు. సో ఆయన చేసిన తర్వాత సంహారం అయిన వెంటనే ఆయన యొక్క రూపం అనేది ఎలా ఉంది అంటే, ఆయనకి 6 తలలు ఉంటాయి కదా, అందువలనే ఆయన్ని మనం షణ్ముఖ షడానన అని పిలుస్తామన్నమాట ఆ నామాలతో. 6 తలలు అలాగే 12 చేతులతో ఆయన నెమలి మీద కూర్చుని ఉన్నారనమాట. సో ఇక దేవతలందరూ కూడా ఆయనకి నమస్కరించుకున్నారు. అలాగే బ్రహ్మ కూడా చాలా సంతోషించారనమాట తారకాసురుని యొక్క వధ చూసి. అయితే బ్రహ్మ యొక్క సంతోషం అనేది ఎక్కువ కాలం ఎక్కువసేపు కూడా ఉండలేదన్నమాట. అది ఎందుకు ఏంటి అనేది మనం నెక్స్ట్ స్టోరీలో తెలుసుకుందాం. సో ఈ స్టోరీ కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.